రా బావా, మందు ఎక్కువైంది నీకు, లేలేకోకుండా ఉన్నావు. రా బావా.
ఉందిలే వద్దుగానే.
ఏ బావా రా బావా, పోదాము.
ఏ నేను రానురా.
నీ నీకు పోదాము, మక్క తిడుతాది.
ఏ నాకు మందు కావాల. ఏ ఏ ఏం లే,
ఏ ఏ బావా,
ఏం ఏం తొక్క ఎక్క ఓహో ఏంది నేను లేను.
ఆ? ఆ? పోదాం రా బావా ఇంటికి. ఏ రా పోదామా. ఏ ఏ ఏ రా బావా.
ఏంటే ఉండాలి పాలే ఏమి నేను రాను రా.
ఏ బావా, ఏ పడేలా, ఏ పడాలనుకున్నావు కిందికి?
ఏమొద్దు, నేను రాను.
ఆ? రా
నేను రానంటే రాను.
పోదాం రా బావా.
నేను రారా. నీ అక్క ఎంత రాపిస్తున్నా కానీ నేను రాను రాను.
ఆ, ఏం చేసింది బావా మక్క?
ఏమొద్దు, నాకు అవసరం లేదు.
రా బావా, నువ్వు అట్లంటే అట్లా బావా.
ఏ నా నరకం చేసుకోవాలా ఏడా తాగాలా?
ఆ? ఆ.
ఏ నీ నీ అక్క అడ్డు మోసం నువ్వా?
ఏ ఏంది బావా అది? ఏ ఆ?
ఏ
ఏంది బావా, చెట్టు బావా అది.
ఏ ఈ సెట్ ఎక్క నాకు అడ్డు అవుతావా నువ్వు?
ఏ ఏ రా బావా, ఉంది కదా దాంతోనేం కానీ.
ఏను నేను రాను.
ఏ ఏ బావా రాయ్ బావా అది.
ఏంద్ర ఇది అడ్డు వచ్చింది? ఏ
ఎవడంట ఎవడంట గుండు ఎత్తుతుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ దుబ్బగాని దుబ్బ. తాగితే ఎక్కిందా, ఎక్కితే తాగిందా, తెలియకుండా ఉంది వీడు గుండు ఎత్తే పరిస్థితి చూస్తుంటే.
ఎత్తలేవులే, నైన్టీ వేస్తేనే ఎత్తుతావా?
ఏ నాకు నైట్ ఎత్తుంది ఎత్తుతుంది అసలుగా.
వద్దురా బావా. ఏ బావా, ఎ- ఏ బావా ఎక్కడ బావా?
ఏమిరా ఏ ఎవరు రాడు?
ఏ బావా, ఏ ఎక్కడ కంప చెట్టు లేకపోతే ఇంటికి బైక్ లో పోదాంరా.
ఏ వద్దు వద్దు
Nimda Dozras tell me. Har tabush crack oikinim bomla.
పోదాము.
వద్దు కానీ
ఆ, ఎక్కు బావా, స్టార్ట్ చేద్దాం పోదాము. నీకు మందు కావాలంటే మందు కావాలంటే కదా, ఎక్కు బావ పోదాము.
ఎక్కు నువ్వు ఎక్కు. మందు కాలరా.
మందు కావాలి, ఎక్కు, బండి ఎక్కు బావా.
ఆ రాయి ఎత్తాల, అది రాయి ఎత్తాల.
ఎక్కినావా?
ఎగరాల.
ఆ. ఏ బావా, ఏ బావా అంత ఎక్కువ అయిపోయిందే బావా?
ఏ రాయి మందు తాగుతా, మందు తాగు.
ఏ బావా, ఆ? ఏ మందు తేయాలా? అది ఎక్కితే ఇద్దరం పోయి వస్తాము.
వద్దు.
ఆ. ఏ, ఏ, ఏం బావా అంత నా మీద పడుతున్నావు?
వద్దు, నీ పని
ఏ ఏ ఎక్కుదురా బావా.
బస్సు అంతే.
ఆ?
నీ ఎక్క వద్దు, ఏమొద్దు, నేను పోయి పోయి పడుకుంటాను.
ఏ రావా బావా, నేను దింకొని పోతున్నా.
పో నెక్క నువ్వేమన్నా దగ్గర పో.
ఆ, సరేలే బావా, పోతున్నా అంతే.
ఏం అవసరం లేదు. ఎక్క చెప్ప, నేను రాను రాను. నీ నేను రాను.
ఎప్పుడు ఇట్లా కొట్టినాడు? ఎవరు నాను? ఎవరు నాను?
వద్దురా.
ఎవరు?
ఎవరు నన్ను లేపేవా? ఏమి ఆనందం లే, ఎవరు నువ్వు? ఏమి
ఎవరు
ఎవరు నువ్వు? పూక ఏమి?
పనుకోండి లేపే.
నా ఓడు నైట్ తెచ్చకపోయినాడు, నువ్వేనుకున్నావు? ఏ ఏమి ఎవరు? మా ఓడు అటు నైట్ చేసినాడు, తెచ్చేపోతే లేపుతావు నువ్వు.
పనుకో నా ఎవరు ఏమైందని లేపినానన్నా.
ఏ ఎవరాడు లేపేది? అది ఫస్ట్ రమ్మన్నాడు, ఇంటి నైట్ ఇంతవరకు రాలేదు.
నా నేను నాది ఈ ఊరు కాదు నా. నా
ఏ నాదేళ్ళ నైట్ కాదు నాకు.
నేను ఈ ఊరు కాదు నా.
నా ఇడిచిపెట్టి నన్ను ఇడిచిపెట్టి కోటు తెచ్చకపోయినాడు, అతను కోటు తెచ్చాడు తెల్దాడు.
నాకు తెలియదన్నా, నేను పోతాన్నా.
ఏ
ఈ ఊరు కాదన్నా.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏమే అవలేస్తున్నారా? నా కోటు తెచ్చకపోయింటే నాకు ఏం చేస్తా లేపుతావు కూడా. ఏమంత ఆడు కోట తెచ్చకపోయినాడు, రామంటే రాడు, నేనేం చేయలేదు. ఏ నువ్వు రా, నువ్వు నాకు కోటరు కావాలరా. ఏమి అనుకుంటా తెస్తాడు అంతే.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ఏమి నా వాళ్ళు చేస్తున్నారు. ఏడ కూర్చో, ఏడ కూర్చో.